నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకోన పంచాశః సర్గః 49వ సర్గ. వాల్మీకి మునికుమారుల ద్వారా సీతను గూర్చి విని అక్కడికి వచ్చి సీతను ఓదార్చి ఆమెను తన ఆశ్రమములోనికి తీసుకొని వెళ్ళుట. సీతాం చరుదతీం దృష్ట్వా తే తత్ర మునిదారకాః ప్రాద్రవన్ యత్ర భగవానాస్తే వాల్మీకిరుగ్రధీః. మునికుమారులు అక్కడ ఏడ్చుచున్న సీతను చూచి పూజ్యుడు గొప్ప బుద్ధి కలవాడు అయిన వాల్మీకి దగ్గరికి పరుగెత్తి వెళ్ళిరి. అభివాద్య మునేః పాదౌ మునిపుత్రా మహర్షయే సర్వే నివేదయామాసుస్తస్యాస్తు రుదితస్వనం. ఆ మునిపుత్రులందరూ వాల్మీకి పాదములకు నమస్కరించి ఆతనికి సీత ఏడ్పును గూర్చి తెలిపిరి. అదృష్టపూర్వా భగవాన్ కస్యాప్యేషా మహాత్మనః పత్నీ శ్రీరివ సమ్మోహాద్విరౌతి భృశమాకులా. ఓ పూజ్యుడా, ఎవరో మహానుభావుని భార్య అయిన లక్ష్మీదేవి వలె ఉన్న పూర్వమెన్నడూ చూడబడని ఈమె చాలా వ్యాకులురాలై మోహము వలన ఏడ్చుచున్నది. భగవన్ సాధు పశ్యేస్త్వం దేవతామివ ఖాచ్యుతాం నద్యాస్తు తీరే భగవన్ వరస్త్రీ కాపి దుఃఖితా దృష్టాస్మాభిః ప్రరుదితా దృఢం శోకపరాయణా అనర్హా దుఃఖశోకాభ్యామేకా దీనా అనాథవత్. ఓ పూజ్యుడా, నదీతీరమునందు మేము ఒక దుఃఖించుచున్న ఉత్తమ స్త్రీని చూచినాము. ఆమె అధికమైన దుఃఖావేశముతో బిగ్గరగా ఏడ్చుచున్నది. దుఃఖ శోకములకు తగని ఆమె అనాథ వలె ఒంటరిగా దీనురాలై ఉన్నది. ఆకాశము నుండి పడిన దేవత వలె ఉన్న ఆమెను చూడుము. బాధను అనుభవించటము దుఃఖము. ఆ దుఃఖాన్ని గూర్చి మరల మరల చింతించి బాధపడటము శోకము. సహ్యేనాం మానుషీం విద్మః సత్క్రియాస్యాః ప్రయుజ్యతాం ఆశ్రమస్యా విదూరే చ శరణం గతా త్రాతారమిచ్చతీ సాధ్వీ భగవంస్త్రాతుమర్హసి. ఓ పూజ్యుడా, ఈమె మనుష్య స్త్రీ అని అనుకొనము. ఈమెకు సత్కారము చేయుము. ఈమె ఆశ్రమ సమీపమునకు వచ్చి నిన్ను శరణుజొచ్చినది, రక్షకుణ్ణి కోరుచున్నది. నీవు ఈమెను రక్షింపుము. తేషాం తు వచనం శ్రుత్వా బుద్ధ్యా నిశ్చిత్య ధర్మవిత్ తపసా లబ్ధ చక్షుష్మాన్ ప్రాద్రవద్యత్ర మైథిలీ. తం ప్రయాంతమభిప్రేక్ష్య శిష్యాహ్యేనం మహామతిం. తపస్సు చేత దివ్య దృష్టి సంపాదించిన ధర్మములు తెలిసిన ఆ వాల్మీకి వాళ్ల మాటలు విని బుద్ధిచేత ఒక నిర్ణయము తీసుకొని సీత ఉన్న చోటికి శీఘ్రముగా వెళ్ళెను. ఆ వాల్మీకి వెంట ఆయన శిష్యులు కూడా శీఘ్రముగా వెళ్ళిరి. తం తు దేశమభిప్రేత్య కించిత్ పద్భ్యాం మహామతిః అర్ఘ్యమాదాయ రుచిరం జాహ్నవీతీరమాగమత్. దదర్శ రాఘవస్యేష్టాం సీతాం పత్నీమనాథవత్. మహాబుద్ధిశాలి అయిన ఆ వాల్మీకి పూజాద్రవ్యములు తీసుకొని ఆ ప్రదేశమునకు కొంచెము దూరము నడచి వెళ్లి అందమైన గంగాతీరమును చేరెను. అక్కడ రాముని ప్రియురాలైన భార్యయైన అనాథవలె ఉన్న సీతను చూచెను. తాం సీతాం శోకభారార్తాం వాల్మీకిర్ముని పుంగవః ఉవాచ మధురాం వాణీం హ్లాదయన్నివ తేజసా. మునిశ్రేష్ఠుడు శోకభారము చేత పీడితురాలైన ఆ సీతను తేజస్సు చేత సంతోషపెట్టుచున్నాడా అన్నట్లు మధురమైన వాక్కు పలికెను. స్నుషా దశరథస్యత్వం రామస్య మహిషీ ప్రియా జనకస్య సుతా రాజ్ఞః స్వాగతం తే పతివ్రతే. ఓ పతివ్రత, నీవు దశరథుని కోడలివి, రాముని ప్రియురాలైన భార్యవు, జనక మహారాజు కుమార్తెవు, నీకు స్వాగతము. ఆయాంతీ చాసి విజ్ఞాతా మయా ధర్మ సమాధినా కారణం చైవ సర్వం మే హృదయేనోపలక్షితం. నీవు వచ్చుచున్నట్లు నేను యోగ బలము చేత తెలుసుకొన్నాను. కారణములన్నీ నా మనస్సుకు తెలిసినవి. తవ చైవ మహాభాగే విదితం మమ తత్వతః సర్వం చ విదితం మహ్యం త్రైలోక్యే యద్ధి వర్తతే. ఓ మహాభాగ్యవంతురాలా, నీ విషయము కూడా నాకు యథార్థముగా తెలియును. మూడు లోకములలో ఉన్న సమస్తము నాకు తెలియును కదా.
అపాపాం వేద్మి సీతే త్వాం తపోలబ్ధేన చక్షుషా విస్రబ్ధా భవ వైదేహి సాంప్రతం మయి వర్తసే. ఓ సీతా, తపస్సు వలన లభించిన దివ్యదృష్టి చేత నీవు ఏ పాపమూ లేనిదానవని నేను ఎరుగుదును. ఇప్పుడు నీవు నా దగ్గర ఉన్నావు, నిర్భయముగా ఉండుము. ఆశ్రమస్యా విదూరే మే తాపస్యస్తపసి స్థితాః తాస్త్వాం వత్సే యథా వత్సం పాలయిష్యంతి నిత్యశః. అమ్మా, నా ఆశ్రమానికి దగ్గరనే కొందరు స్త్రీలు తపస్సు చేసుకొనుచున్నారు. ఆ తాపస స్త్రీలు నిన్ను గోవు తన లేగదూడను పాలించినట్లు నిత్యము పాలించగలరు. ఇదమర్ఘ్యం ప్రతీచ్ఛత్వం విస్రబ్ధా విగతజ్వరా యథా స్వగృహమభ్యేత్య విషాదం చైవ మా కృథాః. ఈ అర్ఘ్యమును స్వీకరించుము. మనోవ్యథను విడచి పూర్తి నమ్మకముతో నీ స్వగృహమునకు వచ్చినట్లు వచ్చి ఉండుము, దుఃఖించకుము. శ్రుత్వా తు భాషితం సీతా మునేః పరమమద్భుతం శిరసా వంద్య చరణౌ తథేత్యాహ కృతాంజలిః. సీత చాలా ఆశ్చర్యకరములైన ఆ వాల్మీకి మాటలు విని శిరస్సు చేత అతని పాదాలకు నమస్కరించి దోసిలి కట్టి అట్లే చేసెదను అని పలికెను. తం ప్రయాంతం మునిః సీతాం ప్రాంజలిః పృష్ఠతోన్వగాత్ తం దృష్ట్వా మునిమాయాంతం వైదేహ్యా మునిపత్నయః ఉపాజగ్ముర్ముదా యుక్తా వచనం చేదమబ్రువన్. ముందు నడచుచున్న ఆ ముని వెనుకనే సీత అంజలి ఘటించి నడచి వెళ్ళెను. సీతను తీసుకొని వచ్చుచున్న ఆ వాల్మీకిని మునిపత్నులు చూచి సంతోషముతో ఆయన దగ్గరకు వచ్చి ఇట్లు పలికిరి. స్వాగతం తే మునిశ్రేష్ఠ చిరస్యాగమనం చ తే అభివాదయామస్త్వాం సర్వా ఉచ్యతాం కిం చ కుర్మహే. ఓ మునిశ్రేష్ఠ, నీకు స్వాగతము. నీవు చాలా కాలము తరువాత వచ్చినావు. నీకు అభివాదనము చేయుచున్నాము. ఏమి చేయవలెనో చెప్పుము. తాసాం తద్వచనం శ్రుత్వా వాల్మీకిరిదమబ్రవీత్. సీతేయం సమనుప్రాప్తా పత్నీ రామస్య ధీమతః.
ఆ స్త్రీల మాటలు విని వాల్మీకి ఇట్లు పలికెను: బుద్ధిమంతుడైన రాముని భార్యయైన సీత ఇక్కడికి వచ్చినది.
స్నుషా దశరథస్యైషా జనకస్య సుతా సతీ అపాపాపతినా త్యక్తా పరిపాల్యా మయా సదా. ఈమె దశరథుని కోడలు, జనకుని కూతురు, పతివ్రత. ఏ పాపమూ లేని ఈమెను భర్త పరిత్యజించినాడు. అందుచే నేను ఈమెను నిత్యము పాలింపవలెను.
ఇమాం భవత్యః పశ్యంతు స్నేహేన పరమేణ హి గౌరవాన్ మమ వాక్యాచ్చ పూజ్యావోస్తు విశేషతః. మీరు ఈమెను గొప్ప స్నేహముతో చూచెదరుగాక. ఈమె కుటుంబమునందు గౌరవభావము వలన నా మాట వలన మీరు ఈమెను విశేషించి పూజింతురుకాక. ముహుర్ముహుశ్చ వైదేహీం పరిదాయ మహాయశాః స్వమాశ్రమం శిష్యవృతః పునరాయాన్మహాతపాః. గొప్ప కీర్తి తపస్సు కల ఆ వాల్మీకి సీతను మాటిమాటికి వారికి అప్పగించి శిష్యులతో కలిసి తన ఆశ్రమమునకు తిరిగి వచ్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకోన పంచాశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.